ఆ గ్రామమంతా కలిపితే ఉండేది నూట ఇరవై కుటుంబాలు. అందులో నూట పది కుటుంబాలకు వ్యవసాయమే జీవనాధారం. అక్కడ లాభాలే తప్ప నష్టాల ఊసే లేదు. గ్రామంలోని రైతులంతా ఒకే పంటను పండిస్తున్నారు. ఒకే విధంగా నికర ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. ఒకప్పుడు గ్రామంలో పిల్లలను ఉన్నత చదువులు చదివించాలంటే తల్లిదండ్రులు ఆలోచించేవారు. కానీ ఇప్పుడు ప్రతి కుటుంబంలో విద్యావంతులు ఉన్నారు. ఇది ఎలా సాధ్యం మీరే చూడండి.
రైతుకు ఆదాయాన్ని ఇస్తున్న పంటలో మేలైన పంట పట్టు. పెట్టిన పెట్టుబడికి రెట్టింపు ఆదాయం ఈ సాగులో వస్తుండడంతో రైతులను తనవైపు తిప్పుకుంటోంది. అంతేకాదు, ప్రభుత్వం మల్బరీ సాగు, గూళ్ల పెంపకానికి సబ్సిడీలు అందిస్తుండడంతో అనంతపురం జిల్లా రైతులు పట్టుపురుగుల పెంపకంలో పట్టు సాధిస్తున్నారు. నికరమైన ఆదాయాన్ని ఆర్జిస్తున్నారు. అనంతపురం జిల్లా పెనుగొండ నియోజకవర్గంలోని రొద్దం మండలానికి చెందిన అత్యంత మారుమూల ప్రాంతంలో ఉన్న ఈ గ్రామం బీదానిపల్లి. గ్రామానికి రైతు పట్టుకొమ్మలాంటి వారని నిరూపిస్తున్నారు ఆ గ్రామస్తులు. గ్రామంలో నివసిస్తున్న నూట ఇరవై కుటుంబాల్లో నూట పది కుటుంబాలు మల్బరీ సాగు చేస్తూ సిరులు కురిపిస్తున్నారు. ఎన్నో సంవత్సరాలుగా వేరుశనగ సాగులో నష్టాలు చవిచూసిన రైతులు మల్బరీ సాగుతో సాగు రంగంలో రాణిస్తున్నారు. ఈ గ్రామంలో ఇంటికొకరు తమ వ్యవసాయ పొలాల వద్ద బోర్లు వేయించుకొని మల్బరీ సాగు చేస్తున్నారు. పట్టుశాఖ సిబ్బంది రైతులకు రేషం షెడ్స్ను సబ్సిడీతో నిర్మించి వారికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తుండడంతో రైతులు మల్బరీ సాగులో మెళకువలు పాటించి మంచి ఆదాయాన్ని పొందుతున్నారు.
ఈ వన్ అనే రకం వచ్చి మాకు ఈ వంగడముతో ప్రతి రైతుకి గిట్టుబాటు ధర, పంట దిగుబడి బాగుతుంది. దీని నుంచి మా కుటుంబం పోషము పోషకాహారాలు బాగా చూసుకోవటం, చదువులు బాగా చూసుకుంటున్నారు. అదేవిధంగా ఈ రేషం ఉండే రైతు ఈరోజు ఎక్కడైనా కానీ డెవలప్గా ఉన్నాడు. వేరే పంటల గురించి ఆలోచన చేస్తే ప్రతి రైతు దెబ్బతింటున్నాడు. కాబట్టి ఈ రేషం మాకు చాలా అద్భుతంగా కాపాడినట్ల ఆ రోజు మాకు Sericulture డిపార్ట్మెంట్ ఆఫీసర్లు వచ్చి ఎంతో ప్రోత్సాహంతో మాకు సబ్సిడీ షెడ్లు ఇచ్చి, దీనికి సూట్ రేటింగ్ ఇచ్చి, అన్ని విధాలా మీకు పని తక్కువ ఉంటుంది, మీరు బాగా చేసుకోగలుగుతారటని చెప్పి ఒక దృఢ సంకల్పంతో మాకు వాళ్ళు భుజము తట్టి మాకు ఈ పంట ఎంచుకోవడం జరిగింది. ఈరోజు మాకు సంవత్సరానికి దాదాపు అంటే ఒక ఎకరంలో మూడు వందల గుడ్లు మేపుకోవచ్చు.
ఆవరేజ్ అంటే రెండు వందల యాభై మేపుకోవచ్చు ఒక పంటకి. అట్లా ఐదు పంటలతో అట్లా మేము పది పంటలు తీసుకుంటాం, రెండు ప్లాట్లు చేసుకొని.
గ్రామంలోని ప్రతి రైతు మూడు నుంచి ఐదెకరాల్లో మల్బరీ సాగు చేస్తున్నారు. రైతులు కర్ణాటక ప్రాంతం నుంచి గుడ్లను తీసుకువచ్చి పట్టుపురుగుల పెంపకాన్ని చేపడుతున్నారు. పంటను ఇరవై నుంచి ఇరవై నాలుగు రోజుల్లో పూర్తి చేసి కేజీ నాలుగు వందల యాభై నుంచి ఐదు వందల రూపాయలకు విక్రయిస్తున్నారు. ఇలా సంవత్సరానికి ఎకరానికి ఐదు పంటలను పండించి మంచి లాభాలను పొందుతున్నారు.
మధ్య మా ఊర్లో తొంభై తొంభై నుంచి తొంభై తొంభై ఐదు కుటుంబాలు ఉన్నాయి. తొంభై ఐదు కుటుంబాల్లో నీకు డెబ్బై సెవెంటీ పర్సెంట్ మల్బరీ మీదే మల్బరీ మీదే ఆధారపడినాం. మా ఊరు కూడా సిరిపురం అంటారు కానీ బీదానపల్లి అని అంటారు. ప్రభుత్వం నుండి షెడ్లు కట్టుకోవడానికి కానీ, రేషన్ మేపుకోవడానికి స్టాండ్స్ షూట్లు వేసుకోవడానికి కానీ సబ్సిడీ కూడా సహకరించి అంతా మొత్తం డెబ్బై షెడ్లు డెబ్బై షెడ్లు ఉన్నాయి. డెబ్బై షెడ్లు కూడా అంతా సహకార ప్రభుత్వం నుండి సహకార మా సహకారం అందించినారు. మామూలుగా డిపార్ట్మెంట్ వాళ్ళు వచ్చి మాకు రేషన్ మేపుకోవడానికి కూడా సూచనలు ఇస్తుంటారు. ఇప్పుడు ఇప్పుడు ప్రస్తుతానికైతే ఉపాధి హామీ కింద షెడ్లు మంజూరైనాయి, ఐదు షెడ్లు అయినాయి.
వాళ్ళకి కూడా బిల్లులు బాగా.
వాళ్ళు కూడా బాగా సహకార సహాయ సహకారాలు ఇచ్చి బిల్లు బిల్లులు కానీ అన్నీ సక్రమంగా అందజేస్తున్నారు.
పట్టుశాఖ అధికారులు రెండు రోజులకొకసారి గ్రామాన్ని సందర్శించి రైతులకు సూచనలు, సలహాలు ఇస్తుండటంతో మల్బరీ సాగుపై రైతులు మక్కువ ఎక్కువ చూపిస్తున్నారు. ప్రభుత్వం నుంచి వచ్చే రాయితీలను తదితర అంశాలను ఎప్పటికప్పుడు రైతులకు వివరిస్తున్నారు. మిగతా పంటలతో పోల్చితే మల్బరీ సాగులో లాభాలు ఉండటంతో తాము సంతోషంగా జీవిస్తున్నామని రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు. పట్టుపురుగుల పెంపకంతో వచ్చే లాభాలతో కుటుంబంలోని పిల్లలను బాగా చదివిస్తున్నారు ఇక్కడి రైతులు. చుట్టుపక్కల గ్రామాలకు ఆదర్శంగా నిలుస్తున్నారు. ఫలితంగా ఒకప్పుడు బీదానపల్లిగా ఉన్న ఈ గ్రామం పేరు నేడు సిరిపురంగా మారుతోంది.
పెరటి చెట్టు వైద్యానికి పనికిరాదన్నది ఒకప్పటి సామెత. కానీ వైద్య ఖర్చులు తగ్గించుకొని మెరుగైన ఆరోగ్యాన్ని కుటుంబమంతా పొందే విధంగా మన కూరగాయల్ని మనమే పండించుకోవడం అనేది ఇప్పటి మాట. మార్కెట్లో హానికర కెమికల్స్తో పండించిన కూరగాయలను ఎక్కువ ధరలు పెట్టి కొనుగోలు చేసే కంటే తక్కువ ఖర్చుతో ఎక్కువ ఫలితాలనిచ్చే ప్రకృతి విధానాలతో పెరట్లో మొక్కలను పెంచి వారానికి కావలసిన కూరగాయల్ని మనమే స్వయంగా సమకూర్చుకోవచ్చు. ఇవే పద్ధతులను విశాఖలోని పర్యావరణ మార్గదర్శి వైశాఖి సభ్యులు దశ దిశలా వ్యాపింపచేస్తున్నారు. ఒక్కసారి ఆ విధానాలేంటో చూద్దాం పదండి.
రసాయనిక ఎరువులు, క్రిమిసంహారక మందులతో పండించే పంటలు తిని అంతుపట్టని రోగాల బారిన పడుతున్నారు. వాటిని నయం చేసుకునేందుకు వైద్యం కోసం లక్షలు ఖర్చు చేస్తున్న రోజులివి. మార్కెట్లో కొనుగోలు చేసే కూరగాయల్లో ఏ రసాయనాలు ఉపయోగించి వాటిని పండించారో, అవి తినడం వల్ల ఏ రోగాలు వస్తాయో తేలని దుస్థితి. ఇటువంటి పరిస్థితుల నుంచి బయటపడే మార్గం లేదా అని అన్వేషించేవారికి చక్కటి పరిష్కార మార్గాన్ని చూపిస్తోంది విశాఖపట్నంలోని పర్యావరణ మార్గదర్శి వైశాఖి అనే స్వచ్ఛంద సంస్థ. మనం తినే ఆహారాన్ని పూర్తి ప్రకృతి పద్ధతులతో మనమే పండించుకోవచ్చనే కొత్త ఆలోచనతో అందరికీ ఆదర్శంగా నిలుస్తోంది. మన ఇంటి పంటే మనకు ఆరోగ్యమనే నినాదంతో రోజూ తినే కూరగాయలను పరిమిత ప్రదేశంలో సైతం పండించుకునే పద్ధతులను ఇక్కడ అవలంబిస్తున్నారు. పొట్లకాయలు, వంకాయలు, పచ్చిమిర్చి, బీరకాయ, బెండకాయ, టమాటా, క్యారెట్, తంబచిక్కుడు, నిమ్మ, తోటకూర, బచ్చలికూర ఇలా ఒక్కటేమిటి అన్ని రకాల కూరగాయల్ని ఇక్కడ పండిస్తున్నారు. ఇవన్నీ పూర్తి సేంద్రియ పద్ధతుల్లోనే పండించడం విశేషం. అందుకు కావాల్సిన అన్ని ఎరువులను తామే స్వయంగా తయారు చేసుకోవచ్చంటున్నారు సంస్థ సభ్యురాలు సుష్మా.
తక్కువ ప్లేస్లోనే ఎక్కువ మొక్కలు ఎలా పెంచుకోవాలి అనే కాన్సెప్ట్తోని మేము మా ఆఫీస్ వద్ద మేము కొన్ని కాయగూర మొక్కలు పెంచుతున్నాము. ఇవి చాలా ఆరోగ్యకరమైనవి కూడాను. ఎందుకంటే ఇవి హైబ్రిడ్ కావు, దేశీ విత్తనాలు మేము సేకరించి తీసుకొచ్చి వీటిని పెంచుతున్నాము. అలాగే వీటికి ఉపయోగించే ఎరువు కూడా మన ఇంటి దగ్గర కూరగాయల తొక్కు ఏదైతే ఉంటుందో దానితోనే కంపోస్ట్ తయారు చేసి వాటిని మొక్కలకు ఉపయోగించడం జరుగుతుంది.
వంకాయ, అలాగే బెండ, అలాగే ఏడాకుల బెండ, ఎర్ర బెండ, అలాగే వంగలో మొత్తం రెండు వందల నలభై రకాలు ఉన్నాయండి. అలాగే టమాటా, పచ్చిమిర్చి, ముల్లంగి, క్యారెట్, తంబ చిక్కుడు, పొడవ పొట్ల అండ్ పొట్టి పొట్ల, చిన్న తోటకూర, స్తంభం తోటకూర, అలాగే పాలకూర, చుక్కకూర, మొత్తం మనం ఏవైతే ఆకుకూరలు ఉన్నాయో, అలాగే మనం ఏవైతే తింటున్నామో, అలా పాతకాలంలో ఎలా అయితే పండిస్తున్నారో సేంద్రియంగా ఎలా చేయాలా ఏంటా అన్నది అది మేము ఇక్కడ అందరికీ ట్రైనింగ్ ఇస్తూ ఉన్నాము.
కూరగాయలను పండించడమే కాదు, విత్తనాలను కూడా ఉత్పత్తి చేస్తున్నారు. మొక్కల నుంచి వంటకు కావాల్సినంత వరకు కూరగాయలను సేకరించి మిగిలిన వాటిని అలాగే పొదలకు, మొక్కలకు ఉంచుతున్నారు. అవి పూర్తిగా పండిన తరువాత ఎండిపోతాయి. దాని నుంచి విత్తనాలను సేకరించి ఎండబెడుతున్నారు.
మళ్ళీ మనకి అది విత్తనం కావాలంటే చెట్టుకి ప్రతి ఆకు ప్రతి ఆకుకూరైనా కూరగాయలైనా సరే ఒక కాయ చెట్టుకి ఉంచేస్తే అది ఎండిపోతుందండి. అది బా అది పది రోజులకి ఎండుతుందండి. అది ఎండిన తర్వాత కాయ తీసి దానికేమో ఇలా ఉంచేస్తే విత్తనాలు ఉంటాయండి వీటిలోనే. ఇవి వేసుకుంటే మళ్ళీ మనకి మళ్ళీ ఇంకా నెక్స్ట్ గోళల్లో కూడా వేసుకోవచ్చండి. లేకపోతే ఎవరికి కావాలన్నా వాళ్ళకి ఇవ్వచ్చండి.
ఇక్కడ పండిస్తున్న పంటలకు జీవామృతాన్ని వినియోగిస్తున్నారు. దీనివల్ల మొక్కలకు పురుగుల బెడద ఉండదు. నాణ్యమైన దిగుబడి కూడా వస్తోంది.
ఇరవై లీటర్ల వాటర్లో రెండు లీటర్ల జీవామృతం కలిపి మొక్కలకి పిచికారీ చేసుకోవాలి పదిహేను రోజులకు ఒకసారి. మొక్కలు బలంగా ఉంటాయి, పురుగు ఏమి రావు.
సేంద్రియ ఎరువులను తయారు చేసే పద్ధతులను వీరు మిగతా వారికి నేర్పిస్తున్నారు. ఇందుకోసం ప్రత్యేకంగా తయారు చేసిన కుండలను వినియోగిస్తున్నారు. మూడంచెల మట్టి కుండలను ఉపయోగించి ఎరువులను తయారు చేస్తున్నారు. వంటింటి వ్యర్థాలు అంటే ఉల్లిపాయ తొక్కలు, కోడిగుడ్ల పెంకులు, పండ్ల తొక్కలు వంటి వాటిని ఎరువుల తయారీకి వినియోగిస్తున్నారు.
కూరగాయలు కట్ చేయగా వచ్చే తడి చెత్తతోని ఎరువు తయారు చేసుకునే విధానము అది మూడు కుండల విధానం అన్నమాట.
ఈ మూడు కుండల్లోనే ఏంటంటే అడుగు కుండ ఈ విధంగా ఉంటుంది. దానికి కన్నాలు ఉంటాయి. ఆ ఈ కన్నాల ద్వారా ఏంటంటే చెత్త మనం వేసినా సరే అది లోపలికి గాలి వెళ్ళి కంపోస్ట్ తయారవడానికి ఈజీగా ఉపయోగపడడానికి ఈ కన్నాల హోల్స్ అనేవి ఉంటాయి. ఇది రెండో కుండ, రెండో కుండ మొదటి కుండ, రెండు పై కుండ మూడును రెండు కుండలు కూడాను ఇలాగ అడుగున హోల్ ఉంటుంది. వీటికి చుట్టూరా కూడాను కన్నాలు ఉంటాయి. వీటిని మనం లోపల తాడు పెట్టి ఒక ఇంటూ మార్క్లోగా మనం కట్టుకున్న తర్వాత దీని లోపల మనం పేపర్ వేసుకోవాలి. అలాగే ఈ పార్ట్కి కూడాను పై పార్ట్కి కూడాను ఆ వీటికి కూడా హోల్స్ ఉంటాయి అడుగున. దానికి కూడా హోల్స్కి తాడు థ్రెడ్ కట్టుకొని లోపల పేపర్, న్యూస్ పేపర్ కానీ ఏదైనా పేపర్ లాంటిది మంచి మంచి పేపర్ వేసుకొని దాన్ని పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఈ కుండలోని మనం ఫస్ట్ ఒక లేయరు ఒక మట్టి కొంతవరకు వేసుకుంటాము. తర్వాత మన ఇంట్లో తడి చెత్త ఏదైతే ఉంటుందో, ఉల్లిపాయల తొక్కులు కట్ చేయగా మిగిలిన వేస్ట్ ఏదైతే ఉందో దాన్ని వేసుకుంటాము. కూరగాయల తొక్కు వేసుకున్న తర్వాత మళ్ళీ ఒక లేయరు మట్టి వేసుకుంటాము. దాన్ని అలా రోజు వేస్తూ ఉండగా రెండు రోజులకు ఒకసారి మనం కలుపుతూ ఉండాలి. ఇలా కలుపుతూ ఉంటే ఇది వారం పది రోజుల కల్లా నిండిపోవచ్చు. ఖాళీగా ఉన్న కుండని పైకి తీసుకొస్తాము. సేమ్ దానికి కూడా థ్రెడ్ అడుగున కట్టుకొని పేపర్ వేసుకొని ఒక లేయర్ మట్టి, ఒక లేయరు చెత్త వేసుకుంటూ రోజు దీన్ని రెండు రోజులకు ఒకసారి కలుపుతూ ఉంటాం. ఈలోపు ఈ పై కుండ నిండేలోపు మనం ముందుగా ఎప్పుడు ముందుగా పెట్టుకున్న కుండలోని కంపోస్ట్ తయారయ్యి సగానికి ఆరిపోతుంది. ఆరిపోయిన తర్వాత ఈ నిండిన కుండని తీసుకొచ్చి లాస్ట్ కుండలోకి డంప్ చేసేసుకుంటాం. లాస్ట్ కుండలో డంప్ చేసుకోగా నిండిన కుండని మధ్యలో పెట్టుకొని మళ్ళీ డంప్ చేసుకోగా ఖాళీ అయిన కుండని పైకి తీసుకొస్తాం. ఇలా ఈ ప్రాసెస్లోని ఈ రెండు కుండల్ని కూడా మనం పైకి కిందకి మారుస్తూ ఉంటా అడుగునున్న కుండలోని నలభై నలభై ఐదు రోజుల కల్లా మనకి ఎరువు తయారవుతుంది. ఆ ఎరువుని మనం మొక్కలకి కానీ వేసుకోగలిగితే చాలా బలంగా ఉంటుంది.
ఇంటి పంటలనే కాదు, మరోవైపు అంతరించిపోతున్న మహావృక్షాలను కాపాడుకునేందుకు వీరు విత్తన బంతులను కూడా తయారు చేస్తున్నారు. వీటిని అటవీ ప్రాంతంలోని ఖాళీ ప్రదేశాల్లో వేసే పద్ధతులను కూడా చేపట్టారు.
సీడ్ బాల్స్ సార్ ఇవి. వీటి వల్ల ఉపయోగం ఏంటంటే ఇప్పుడు మనకి ఎండలు బాగా పెరిగిపోతున్నాయి కదా, ఆ పెరిగిపోవడానికి కారణం ఏంటంటే మనం చెట్లు నరుక్కుంటూ పోతున్నాం. ఆ అరణ్యాన్ని పెంచడం కోసం ఈ సీడ్ బాల్స్ అనే వాటిని మేము తయారు చేస్తున్నాం. ఈ సీడ్ బాల్స్లో వేసే విత్తనాలు కూడా మన దేశీయ విత్తనాలే. అంటే మన మట్టికి తగ్గ హుద్దులో కూడా హుద్దు టైంలో కూడా ఈ సీడ్ ఈ చెట్లు అనేవి అలా నిలకడగా ఉంటాయి, ఇరిగిపోకుండా అలానే ఉంటాయి. ఇంకా పక్షులు గూళ్ళు పెట్టుకోవడానికి కూడా ఉపయోగపడతాయి. ఇంకా వాటికి తినటానికి ఫ్రూట్ ఫ్రూట్స్ ఏవైతే ఉన్నాయో ఫ్రూట్స్ తాలూకా విత్తనాలు కూడా మేము వేస్తున్నాం ఇందులోని. ఈ సీడ్ బాల్స్ ఎలా తయారు చేస్తామంటే పేడ మట్టి కలిపి అందులో నాలుగు రకాల విత్తనాలు పెట్టేసి వీటిని ఇలా బాల్స్లా చేసి ఒక త్రీ డేస్ ఎండలో ఆరబెట్టినాక వీటిని మన ఖాళీ కొండల ప్రదేశంలో కానీ ఖాళీ ప్లేస్లో కానీ వీటిని ఒకేసారిగా త్రోయింగ్ అనేది చేయడం జరుగుతుంది.
ఇలా చేయటం వల్ల ఒకేసారి అరణ్యం అనేది పెరుగుతుంది. ఈ విత్తనాలు అనేది పేడ మట్టి తీసుకొని అందులో ఒక్కొక్కటిగా ఒక ఫోర్ పెడతాం సార్. అందులో అవి ఒకటి ఫ్రూట్ అయి ఉండాలి, ఒకటి అవి పక్షులు గూళ్ళు పెట్టుకునే విధంగా. ఇది మద్ది సార్. ఇవి ఎక్కువగా పక్షులు ఈ మద్ది చెట్ల మీద గూళ్ళు పెట్టుకుంటాయి. ఎందుకంటే ఆ గూళ్ళు హుదుది ఆ టైంలో వచ్చే గాలి, అలాంటి గాలిని తట్టుకోవడానికి వీలుగా ఉంటాయి అన్నమాట ఈ చెట్లు. ఇంకా ఇవి సీతాఫలం సార్, వాటికి ఫ్రూట్గా ఉపయోగపడుతుంది పనస. ఇంకా వేప మెడిసినల్ ప్లాంట్, ఇంకా ఆక్సిజన్ ఎక్కువ ఇస్తూ ఉంటుంది. ఇంకా ఇది అశోక అన్నమాట, పొల్యూషన్ నుంచి మనకి రక్షిస్తుంది. ఇది కొండ చింత సార్, ఇది కూడా పెద్ద వృక్షం అవుతుంది, ఇంకా నీడని ఇస్తుంది, ఇంకా పక్షులకి బాగా ఉపయోగపడుతుంది గూళ్ళు పెట్టుకోవడానికి. సింహాచలం కొండపైన ఈ ఈ సీడ్ బాల్స్ త్రోయింగ్ అనేది చేయడం జరిగింది. అవి ఇప్పుడు కొంచెం కొంచెం మొక్కలు అనేవి వస్తూ ఉన్నాయి. ఇవి రైనీ సీజన్లో వేసుకోవాలి సార్. రైనీ సీజన్లో వేయటం వల్ల ఆ తేమను పట్టించుకొని వర్షం పడుతూ ఉంటుంది కదా, అందులో నుంచి మొక్క అలా మొలకొచ్చి పెద్ద వృక్షాలు అవుతాయి సార్ ఇవి.
ఇంకెందుకు ఆలస్యం, మీ ఇంటిపైనో లేదా పెరట్లోనో పూర్తి ప్రకృతి పద్ధతుల్లో మీరు కూడా సొంతంగా కూరగాయలను పండించండి. ఆరోగ్యానికి కేర్ ఆఫ్ అడ్రస్ మీ ఇల్లేనని ఆనందంగా చాటి చెప్పండి. ఇప్పటికే విశాఖ నగరంలో సుమారు నాలుగు వేల కుటుంబాల్లో ఇటువంటి పద్ధతులను అలవాటు చేసింది పర్యావరణ మార్గదర్శి వైశాఖి. ఇది మరింత విస్తృతం కావాలని ఆశిద్దాం.
సేంద్రియ విధానంలో పంటల సాగుతోనే రైతుకు లాభాలు దక్కుతాయని నిరూపిస్తున్నాడు మహబూబాబాద్ జిల్లా రైతు. రసాయన ఎరువులకు దూరంగా అతి తక్కువ ఖర్చుతో పంటలు సాగు చేస్తున్నాడు. ప్రకృతి వ్యవసాయ విధానాలతో నేల సారాన్ని కాపాడుతూనే నాణ్యమైన పంట దిగుబడిని పొందుతున్నాడు. పసుపు సాగులో నూతన విధానాలను అవలంబిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. సేంద్రియ సాగు అంటే లాభాలు పెద్దగా ఉండవని, పండించిన పంటను అమ్మటానికి నానా తంటాలు పడాల్సిందేనని భావిస్తారు రైతులు. వీటన్నింటినీ పక్కన పెట్టి సేంద్రియ పద్ధతుల్లో పసుపు సాగును చేపట్టి విజయం సాధించాడు మహబూబాబాద్ జిల్లా ఆలేరు గ్రామానికి చెందిన రైతు రూపారెడ్డి గోపాల్. తెలంగాణలోనే తొలిసారిగా ఏసీసీ నలభై ఎనిమిది దేశవాళీ రకం పసుపును సేంద్రియ పద్ధతులతో సాగుకు శ్రీకారం చుట్టాడు. ఆశించిన మేర ఫలితాన్ని పొందుతున్నాడు. గుంటూరు జిల్లాకు చెందిన శాస్త్రవేత్త ఆజాద్ రైతుకు ఉచితంగా మూడు క్వింటాళ్ల విత్తనాలను అందించారు. శాస్త్రవేత్తల సూచనల మేరకు నాలుగు ఎకరాల్లో పసుపు పంటను విత్తాడు. వేరుకుళ్ళు, దుంపకుళ్లను నివారించడానికి బోదె పద్ధతిని ఎంచుకున్నాడు. పసుపు తేమతో పండే పంట కాబట్టి నీరు నిలవకుండా ఉండటానికి ఈ బోదె పద్ధతిని ఉపయోగిస్తున్నారు. బోదె వల్ల పసుపు కొమ్ములు ఎక్కువగా ఊరుతాయి. సాళ్ల మధ్య దూరం వల్ల పసుపు దిగుబడి పెరుగుతుంది. తక్కువ నీటితో ఎక్కువగా సాగు చేసుకునే అవకాశముంది.
బోదె పద్ధతిలో ఎకరానికి మూడు క్వింటాళ్ల పసుపు విత్తనం సరిపోతుంది. అదే సాధారణ పద్ధతిలో విత్తితే ఎకరానికి ఎనిమిది క్వింటాళ్ల పసుపు సీడ్ అవసరమవుతుంది. లోకల్ రకంతో పోలిస్తే ఏసీసీ నలభై ఎనిమిది ప్రతిభ దేశవాళీ రకం దిగుబడి అధికంగా ఉంటుందని, ఈ పంట ద్వారా రెండు వందల యాభై క్వింటాళ్ల దిగుబడి వచ్చే అవకాశం ఉందంటున్నారు రైతు. ధర కూడా అధికంగా పలుకుతుందని చెబుతున్నారు.
క్యాలికట్ వాళ్ళు దీన్ని డెవలప్ చేసి చేసిన రకం. దీనికి ప్రగతి అనే నామకరణం కూడా పెట్టిండ్రు. దీన్ని ఏసీసీ ఫోర్ ఎయిట్గా రిలీజ్ చేసిండ్రు. అయితే ఈ సీడ్ మాకు గుంటూరు జిల్లా గుండిమేడ గ్రామం చంద్రశేఖర్ ఆజాద్ గారి ద్వారా మాకు ఫ్రీగా సీడ్ ఇచ్చిండు. ఐఐఎస్ఆర్ వాళ్ళు సర్టిఫై చే మమ్మలను ఫ్రంట్ లెవెల్ డెమాన్స్ట్రేషన్ కింద కూడా తీసుకొని వాళ్ళ సలహాలు సూచనల ద్వారా మేము ఈ వ్యవహారం నడిపిస్తున్నాం. ఇప్పుడు మేము దాదాపు దీన్ని ఆర్గానిక్ వ్యవసాయం కింద చేస్తున్నాం. ఆర్గానిక్లో azotobacteria, phosphobacteria, pseudomonas, potassium mobiliser ఇట్లాంటివన్నీ మేము భూమికి డ్రిప్ ద్వారా అప్లై చేసి మేము ఇప్పుడు మంచి సాటిస్ఫాక్షన్గా ఉన్నాం. పంట దిగుబడి కూడా మాకు కనీసం రెండు వందల నుంచి రెండు వందల యాభై క్వింటాలు పచ్చి పసుపు వచ్చే సూచనలు ఉన్నాయి. ఈ లెక్కన ఇప్పుడు లోకల్ వెరైటీస్ కంటే దీంట్లో రికవరీ పర్సంటేజ్ ఎక్కువ. అంటే ఒక కేజీ పసుపు లోకల్ పసుపు ఉడకబెడితే నూట ఎనభై గ్రాముల నుంచి రెండు వందల గ్రాములు వస్తుంది. అదే ఈ ఏసీసీ ఫోర్ ఎయిట్ అంటే ప్రగతి అనే పసుపు ఉడకబెడితే రెండు వందల నుంచి రెండు వందల ఇరవై గ్రాములు పసుపు వచ్చే సూచనలు ఉన్నాయి. మేము కూడా దాన్ని ప్రాక్టికల్గా ప్రయోగం చేశాము. దుంపకుళ్ళు, ఆకుమచ్చ తెగులు లేకపోవడం వల్ల మళ్ళీ ఇది షార్ట్ డ్యూరేషన్ క్రాపు కనుక రైతుకు ఇది అన్ని రకాల వీలవుతుంది.
ఏసీసీ నలభై ఎనిమిది దేశవాళీ రకం పసుపు పంటకాలం తక్కువ కావటం విశేషం. కేవలం ఏడు నెలల్లోనే పంట ఉత్పత్తికి వస్తుంది. దీంతో రైతులు రెండో పంటను కూడా సాగు చేసుకోవచ్చు. అందుకే పంట కోత పూర్తయిన తరువాత రెండో పంటగా అపరాలు సాగు చేస్తానంటున్నాడు ఈ రైతు. సేంద్రియ విధానంలో పంట సాగు చేస్తున్న రైతు క్షేత్రాన్ని పరిశీలించిన ఉద్యానవన శాఖ అధికారులు దీన్ని ప్రోత్సహించే విధంగా పంట దగ్గరికి రైతులను తీసుకువెళ్లి ప్రదర్శనలు ఇస్తున్నారు. సేంద్రియ సాగు విధానంలో ఉన్న ప్రయోజనాలను వివరిస్తున్నారు. దోమలు ఎక్కువగా ఉన్న ప్రాంతంలో మనుషులకు ముందుగా వచ్చేది డెంగ్యూ. ఈ వ్యాధి కారణంగా మనుషుల ప్రాణాలకే ప్రమాదం ఏర్పడుతుంది. ఇలాంటి డెంగ్యూ బారిన పడకుండా మనం ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటాం. కానీ నోరులేని మూగజీవాల పరిస్థితి ఏంటి? ఇదే ఆలోచన వచ్చింది ఆ గ్రామస్తులకు. మూగజీవాల మనస్సును తెలుసుకున్న అక్కడి పాడి రైతులు వాటి జాగ్రత్తల కోసం ప్రత్యేక ఏర్పాట్లను చేశారు. పాడి పశువులు కూడా తమ కుటుంబంలోని సభ్యులుగా చంటి పాపల్లా కాపాడుకుంటున్నారు.
ఇది మహబూబ్నగర్ జిల్లాలోని కృష్ణానది పరివాహక ప్రాంతం. ఏంటి ఇక్కడ పశువులకు దోమతెరలు ఎందుకు కట్టారా అని అనుకుంటున్నారా? పాలిచ్చే ఆవులు, గేదెలు అనారోగ్యం బారిన పడకుండా ఉండేందుకు రైతులు ఈ జాగ్రత్తలు తీసుకుంటున్నారు. వాటిని చంటి పిల్లల్లా కాపాడుకుంటున్నారు.
ప్రస్తుతం గ్రామీణ ప్రాంతాల్లోని రైతులకు పాల ఉత్పత్తి ప్రధాన జీవనాధారంగా మారింది. పశువులను పోషించి వాటి నుంచి పాలను తీసి అమ్ముకొని ఉపాధి పొందుతున్నారు. పాల ఉత్పత్తిపై ఆధారపడే వారి సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. మహబూబ్నగర్ జిల్లా కృష్ణా మండలంలోని రైతులు ఆవులు, గేదెలను కంటికి రెప్పలా కాపాడుకుంటున్నారు. సొంత పిల్లల్లాగే అనారోగ్యం బారిన పడకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఆవులు, గేదెలు రోగాల బారిన పడకుండా ఉండేందుకు వాటికి దోమతెరలు కడుతున్నారు.
మనిషి అయితే కప్పుకుంటాడు కానీ మరి అవి నోరు లేదు కదా, అంచేత ఈ దోమతెర ప్రతి ఒక్కళ్ళు కూడా ఉపయోగించాలి. దానికి ఉపయోగిస్తే దానివల్ల మనకి ఎంతో లాభం. డెంగీ జ్వరం మనకి ఎలా వచ్చిందో వాటికి కూడా రోగం రావు, చాలా ఆరోగ్యంగా పశువులు ఉంటాయి.
సాధారణంగా ఆవులు, గేదెలను ఆరు బయట లేదా చేనులో ఏ చెట్టుకో లేదా తలుపులు లేని షెడ్డుల్లో వసతి కల్పిస్తూ ఉంటారు చాలామంది రైతులు. అయితే దీనివల్ల పశువులకు సరైన వసతి లేక దోమకాటుకు గురవుతూ ఉంటాయి. ఒక్కోసారి దీని ప్రభావం ఎంతలా ఉంటుందంటే మూగజీవాలు ఆహారం తీసుకుంటూనే ఎక్కడికక్కడ కూలిపోతుంటాయి, ప్రాణాలను వదిలేస్తూ ఉంటాయి. దీనివల్ల ఎంతో ఖర్చు చేసి పాడి మీదే ఆధారపడ్డ రైతులు నష్టాల పాలవుతూ ఉంటారు. అందుకే మూగజీవాలకు రక్షణ కవచంగా ఇలా దోమతెరలను ఏర్పాటు చేస్తున్నారు గూడేబల్లూరు గ్రామం రైతులు.
బర్రెలు కదా, వాటికి అప్పుడు రోగాలు వచ్చి చనిపోయేవి. దాని కొరకు దోమతెర తెచ్చి కట్టినాము. దోమతెర కట్టిన కాడ నుంచి బర్రెలు ఆరోగ్యంగా ఉంటున్నాయి, పాలు కూడా మంచిగా ఇస్తాయి. సింధనూరు తెచ్చినాము, అది ఒక రెండు వేల ఐదు వందల వరకు ఖర్చు వస్తుంది.
ఇంట్లో వారికే కాదు, తమకు జీవనోపాధైన పాడి పశువులు సైతం దోమకాటుకు గురికాకుండా అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. ఇదిగో ఇందుకు నిదర్శనం పశువుల కొట్టం చుట్టూ మీరు చూస్తున్న ఈ దోమతెరలే. పాడి పశువులు దోమకాటుకు గురైతే పాలు తక్కువగా ఇస్తుండటంతో వాటిని సంరక్షించుకునేందుకు పాడి పశువుల కొట్టం చుట్టూ ఇలా దోమతెరలను ఏర్పాటు చేసుకుంటున్నారు. మనుషులకు దోమలు కుడితే డెంగ్యూ లాంటి వ్యాధులు ఎలా సంక్రమిస్తాయో అదేవిధంగా ఈ పశువులకు కూడా దోమకాటుకు గురైతే పలు రకాల వ్యాధులు వస్తాయని భావించి అలాంటి వ్యాధుల నివారణ కోసం పశువులు దోమకాటుకు గురికాకుండా దోమతెరలను ఏర్పాటు చేస్తున్నామని పాడి రైతులు అంటున్నారు.
పది సంవత్సరాలు అయినా పది సంవత్సరాల నుంచి దోమతెర కడతానున్నామండి. ఆ దోమతెర లేకపోతే మీకు గేదెలు ఎందుకు పని చేయవండి, అసలు ఏ గేదె పాలు ఇవ్వదండి. అంత గురించి అని దోమలని గురించి అని మేము ఆ దోమలని బర్రెలని కాపాడుకోవడం కోసం దోమతెర వేసుకోవాల్సి వస్తుందండి.
ఈ దోమతెరలను కర్ణాటక రాష్ట్రంలోని సింధనూరు నుంచి కొనుగోలు చేస్తున్నారు. దాదాపు ఒక్కొక్క దానికి మూడు వేల నుంచి నాలుగు వేల రూపాయల వరకు ఖర్చు చేస్తున్నారు. దోమతెర లేకముందు నాలుగు లీటర్ల పాలిచ్చే గేదెలు ఇప్పుడు రెండు లీటర్లు అధికంగా ఇస్తున్నాయని పాడి రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
దోమలు ఫుల్ ఉంటాయి. ఇక ఫుల్ ఉన్నందుకు కడత వాటికి వేస్తున్నాం. గ- గతంలో అప్పుడు తక్కువ ఉండేయండి దోమలు. ఇప్పుడు ఫుల్గా దోమలు ఉంటేనే పాలు కూడా ఇచ్చలేము. ఇప్పుడు ఐదు లీటర్లు ఇచ్చి పాలు ఐదు లీటర్లు ఇచ్చేది దోమ తెర వేయకపోతే రెండు లీటర్లు లీటర్న్నర ఇస్తుందండి. అట్లా అంత ప్రాబ్లం ఉంది.
పదేళ్లుగా పశువులపై ఈగ, దోమ వాలనీయకుండా కంటికి రెప్పలా చూసుకుంటున్నారు రైతులు. కుటుంబానికి ప్రధాన ఆదాయ వనరుగా ఉన్న పశువులను కాపాడుకునేందుకు రైతులు తీసుకుంటున్న జాగ్రత్తలను పలువురు ప్రశంసిస్తున్నారు.